ఒక మనవి, మీరు ఆలోచించండి. ముఖ్యంగా పోయిన శుక్రవారం కూడా చెప్పాను, దేవుని పాట రాశాను. ఆ పాట ఈ సమాజానికి రావాలంటే, అనేకులు విశ్వాసులు వినాలంటే చాలా అమౌంట్తో కూడుకున్నది పని. సుమారండి ఆ అమౌంట్ 50,000 అవ్వచ్చు, 40,000 దాకా అవ్వచ్చండి ఒక సాంగ్ రావాలంటే. పాటలు పాడే వాళ్ళకి 10,000, తర్వాత మ్యూజిక్ కొట్టే వాళ్ళకి, తర్వాత స్టూడియోకి చెప్పండి, ఇలాంటి వాళ్ళకి అమౌంట్ ఖర్చు అవుతుంది. నేనేం ఖర్చు చేయను. పాడే వాళ్ళకి, మ్యూజిక్ కొట్టే వాళ్ళకి, స్టూడియో వాళ్ళకి, వీడియో ఎడిటింగ్ చేసే వాళ్ళకి, వీళ్ళకే పోతుందండి అమౌంట్. కాబట్టి నేనేం చేయను, కానీ వాళ్ళకి ఇస్తాను. కాబట్టి ఆ పాట ఎలా ఉంటుందంటే సంఘంలో ఉండే విశ్వాసులు కావచ్చు, దైవజనులు కావచ్చు, అధికారంలో ఉండే అధికారులు కావచ్చు, ఇంకా చాలామందికి అర్థమయ్యే రీతిగా ఆ పాట రాశానండి. ఖచ్చితంగా నేను అనుకున్న సమయానికి రిలీజ్ అవుతుందో లేదో తెలియదు, కానీ ఎందుకంటే అమౌంట్ ఉంటేనే ఆ పాట రాగలదు. కాబట్టి మీకు ఈ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే, మీరు తోచినంతగాన సహాయం చేస్తే దేవుని పనిలో మీరు కూడా పాలు భాగస్తులుగా అవుతారని మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ, పోయిన సంవత్సరం అండి, ఒక సంవత్సరం కింద తండ్రికే రోదన అని ఒక సాంగ్ రాసింటండి. ఆ సాంగ్ అండి తండ్రికే రోదన అంటే దేవునికి ఒక బాధ ఉంటుందంట. ఆ బాధ ఎలా బాధపడతాడు దేవుడు అనే విషయాలు రాసింటి. కాకపోతే ఆ పాట ఇది ఆల్రెడీ ఉన్నదని సాంగ్ కొంతమంది అనేసరికి ఆ పోస్ట్ మర్చి చేసేసానండి. ఆ సమయంలో కూడా కొంతమంది అడిగాను, తమ్ముల్ని అన్నుల్ని అడిగాను, తమ్ముడు సాంగ్ రాశానంటే ఆ రోజుల్లో సంవత్సరం కింద అండి ఇద్దరు సాయం చేసిన వాళ్ళు ఉన్నారు, గుర్తుంది నాకు. చిరుతపల్లి రాజు అనే ఒక పిల్లోడు 500 దాకా సాయం చేశాడు. గుడికంబల మాదేవన్ అని 500 దాకా సాయం చేశాడండి. అవన్నీ అమౌంట్ ఉంది. కానీ ఈ విషయం ఎందుకు చెప్తానంటే, ఎవరైతే మీరు తోచినంత సహాయం చేయండి, ఇంత అని నేను చెప్పను. మీరు ఎంత ఇచ్చినా ఆ దేవునికి లెక్క చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నమ్మకంగా దేవుని సేవలో నడవగలడు అని మీకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా సహకరించాలని మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ, మరి పాట విషయంలో ఖచ్చితంగా మీ అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ మరి నా మాటలు ముగించబడతాయి.